కీసర ప్రభుత్వ పాఠశాలల్లో కరెంటు వైరుతో విద్యార్థులను చితకబాదిన పీఈటీ టీచర్. మేడ్చల్ జిల్లా కీసర ప్రభుత్వ పాఠశాలలో పీఈటీ ఆనంద్ అరాచకం. ఒంట్లో బాగోలేదన్న వినకుండా ఎనిమిది మంది విద్యార్థినులను చితకబాదిన పీఈటీ ఆనంద్. ఎనిమిదవ తరగతి చదువుతున్న ప్రణతి, వైశాలి, కావ్య, నవ్య, శరణ్య, అర్చన, బ్లెస్సీ, కీర్తనలను గేమ్స్ పీరియడ్లో ఆటలు ఆడేందుకు విద్యార్థినులు రాలేదని ఏమాత్రం కనికరం లేకుండా కరెంటు వైరుతో చితకబాదాడు పీఈటీ ఆనంద్. ఇంటికి వచ్చిన విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు స్కూల్లో జరిగిన విషయం చెప్పారు. విద్యార్థినుల ఒంటిపై గాయాలు చూసి షాక్ గురైన తల్లిదండ్రులు జరిగిన విషయం తెలుసుకొని ఆడపిల్లలపై కరెంటు వైరుతో కొట్టడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు ప్రణతి, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
My name is నవ్య, నేను ఎయిత్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నా.
ఆ, ఎందుకు కొట్టిండు సారు?
టీ టీచర్తో మాట్లాడుతుంటే గేమ్స్ ఆడలేను అన్నందుకు కొట్టిండు.
గేమ్
ఎంతమందిని కొట్టిండు?
ఒక టెన్ మెంబర్స్ అట్లా కొట్టిండు.
ఒక టెన్ మెంబర్స్
దేని తీసుకుని కొట్టిండు?
గేమ్స్ ఆడినందుకు కొట్టిండా?
స్పోర్ట్స్ ఆడకుండా కొట్టిండా?
స్పోర్ట్స్ మళ్ళీ టీచర్తో మాట్లాడుతున్నందుకు కొట్టిండు.
టీచర్ మాట్లాడు.
దేని తీసుకుని కొట్టిండు?
వైర్ వైర్.
వైర్ వైర్ తీసుకు
వైర్ తీసుకొని కొట్టిండా?
మన బోర్ వైర్ ఉండదా, దాంతో కొట్టిండు.
కావ్య, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా గవర్నమెంట్ స్కూల్లో. అయితే మా పీటీ సార్ మేము ఆడ చేతన అవుతలేదని కూర్చుంటే వచ్చి కొట్టిండు. చేతనైతలేదని చెప్పినా కానీ కొడుతూనే ఉండు. అందుకనేసి ఎందుకు కొట్టిండు అని మా మమ్మీ వాళ్ళకి వచ్చి చెప్తే మా మమ్మీ వాళ్ళు ఇవాళ వస్తా అని అన్నారు. జ్వరం వచ్చింది నాకు, అందుకే మా మమ్మీ వాళ్ళు వస్తారు, ఇవాళ వచ్చి మాట్లాడదామని చెప్పారు. సో ఆడరని చెప్పేసి ఖాళీగా కూర్చున్నాము, అందుకనేసి వచ్చి కొట్టిండు.
ఉమ్.
అందుకనేసి ఎందుకు కొట్టిండు అని అడగడానికి మా మమ్మీ వాళ్ళు వస్తారు.
ఎంతమందిని కొట్టినావు?
సెవెన్ మెంబర్స్ని కొట్టిండు.
అందరిని కొట్టినా?
పైప్ తోటి వైర్ తోటి కొట్టిండు, సర్వీస్ వైర్ తోటి కొట్టిండు. ఈపులోనే తగిలింది, చాలా ఆసింది ఇక్కడ.
ఉమ్.
ఏం ఏం
అందరం చేతి పట్టుకుని ఒక్కొక్క దెబ్బ కొట్టుకుంటూ వచ్చాను సార్. ఎవరైతే చేతి కొట్టని కూడా కొట్టాను సార్. చేతి కొట్టిన దాంట్లో చేతి మీద కొట్టాను. ఎవరైతే బయటకైతే ఎవరు వస్తున్నారో వాళ్ళ పక్క మీరు ఇట్లా తిప్పకుండా వస్తారని చెప్పి నేను ఒక దెబ్బ కొట్టి పంపించి కరాటే క్లాస్కి పంపించాను. కరాటే నేర్చుకున్నారు సార్. కరాటే నేర్చుకున్న తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ పీరియడ్ ఉంది. లాస్ట్ పీరియడ్ మళ్ళీ నేను సెవెంత్ క్లాస్ ఇంగ్లీష్ పిల్లలు ఆడిపించుకున్నాను.
అవును సార్, ఇప్పుడు ఎంత కొట్టిరు? సార్ మరి
వాళ్ళని ఆడిపించుకున్నా సార్. ఆడిపించుకున్న తర్వాత చిన్న స్టిక్ ఉన్నా సార్, వైర్ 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 కట్టేది సార్, కట్టే కాదు, వైరే అమ్మ, వైరే అమ్మ, వైరే.
సార్ సార్ వైర్తో కొట్టిరా? వైర్ వైర్తో కొట్టిరా?
ఇంత వాసిపోయింది ఇంత వాసిపోయింది మా బిడ్డకి, ఇంత వాసిపోయింది.
ఎవరో ఒకరు మాట్లాడారు.
కొట్టానమ్మా, ఒక దెబ్బ కొట్టాను సార్.
ఇప్పుడు కరెక్టే చేసినాం. Caring is not a solution. ఇది అంటే ఇంటెన్సిటీ ఎక్కువ, దెబ్బ మీద ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటేనే కానీ వాత వస్తుంది. ఇక జరగరాని చోట జరిగితే ఇప్పుడు బట్ట లేకపోతే వాత రావచ్చు, బట్ట ఉన్నా వాత రావచ్చు. అంటే ఇంటెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు వాత, బట్ట ఉన్నా వాత వస్తుంది. కాబట్టి కొట్టడం అనేది పొరపాటు, తప్పు లేదా పొరపాటు. కాబట్టి దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ రాసియండి నాకు, తర్వాత నేను DO గారికి పంపిస్తాను. ఓకే, అదొకటి ఉంటుంది ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్ నుంచి ఉంటుంది. తర్వాత ఆడపిల్లలు, నేను మగపిల్లలు అంటే కొంత కొంత వెసులుబాటు ఉంటుంది. ఈ కాలంలో మగపిల్లలు కూడా ఎవరిని కొట్టే పరిస్థితి లేదు. కాకపోతే కొంత వెసులుబాటు ఉంటుంది ఆడపిల్లలు అన్నప్పుడు.
సార్.
ఆడపిల్లలు ఎట్లా ఉంటుంది అంటే గిల్టీగా ఫీల్ అవుతారు. ఒక దెబ్బ తిన్నా అంటే నేను ఎందుకు తిన్నా అనే గిల్టీ ఫీల్నెస్ వాళ్ళ లోపల ఎక్కువ కోమలత్వం. కాబట్టి మనం అది కూడా కొంచెం సమన్వయంతో ఆలోచన చేసుకోవాలి. ఒక మాట అనే ముందు, ఒక పని చర్య చేసే ముందు ఒక క్షణం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.